నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రాఖీ పౌర్ణమి రోజున చేసుకునే ఒక పరిహారం గురించి అయితే తెలుసుకోబోతున్నామండి. అక్క చెల్లెళ్ళు వారి అన్నదమ్ములకి, అంటే వాళ్ళు చాలా వరకు సమస్యలతో ఉన్నారు. అవి వ్యాపార సమస్యలు కానివ్వండి, ఇంటి సమస్యలు కానివ్వండి, వాళ్ళకున్న సమస్యలు మీరు చూసి బాధపడిపోతున్నారు. కానీ మీ వంతుగా ఏ సహాయం చేయలేని పరిస్థితిగా ఉంది మీకు. అంటే అది డబ్బు పరంగా కానివ్వండి, ఏదైనా పూజల ప్రక్రియల ద్వారా కూడా మీరు ఏది చేయలేని పరిస్థితిగా ఉంది. అలాంటి చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు వారి బాగు కోరుకునే అక్క చెల్లెళ్ళు మీ యొక్క అన్నదమ్ములకు చేసుకుని ఒక మంచి సువర్ణ అవకాశం అనేది వస్తుందండి ఈ పౌర్ణమి రోజున చేసుకునేది. ఈ పరిహారం మీ కుటుంబం కోసం, అంటే మీ అన్నదమ్ములు ఉన్నతమైన మార్గంలోకి నడిపించడం కోసం. అది ఆర్థిక పరంగాను సామాజికంగాను కొన్ని సమస్యలు వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. వాటి నుంచి వాళ్ళు బయటపడడానికి ఆడవారి చేతిలో ఉన్న ఒకే ఒక్క ఆయుధం అండి ఈ పరిహారం. ఈ పరిహారం చేస్తే మంచి జరుగుతుందే తప్పిస్తే చెడు జరిగే అవకాశం ఎక్కడా ఉండదండి. మరి ఎలా చేయాలనేది చెప్తాను ఇక్కడ. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల లాభాలేంటో చెప్తానండి ముందు, తర్వాత పరిహారాన్ని ఎలా చేయాలనేది కూడా చెప్తాను. మీ కుటుంబ సభ్యుల్లో ఉన్నవారు, అంటే అన్న కానీ తమ్ముడు కానీ ఎవరైనా సరే ఆర్థికంగా వాళ్ళు చితికిపోయి ఉన్నారు. అలానే వాళ్ళు ఏది చేసినా కలిసి రావటం లేదు. మీరు ఒక సహాయంగా ఈ పరిహారం వారికి ఉపయోగపడుతుంది. మీరు చేస్తారు వారికి సహాయంగా. వారికి ఉన్నతమైన ఆర్థిక వనరులు ఏర్పడతాయి మీ వలన. వారి కుటుంబం బాగుపడుతుంది, సంసారం బాగుంటుంది, మీ రిలేషన్స్ కూడా బాగుంటుంది. ఈ పరిహారం మన మనసులో ఉన్న ప్రేరణా శక్తిని ప్రేరేపిస్తుంది. అలానే మన మనసులో ఉన్న కోరికను నెరవేరుస్తుంది. దానివల్ల ఒక అద్భుతమైన ఆయుధంగా పనిచేస్తుందండి. వారి జీవితం, వారి సంసార జీవితం, సమస్యలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. చాలా మంచి పరిహారం అండి. రాఖీ పౌర్ణమి రోజున మీ అన్నదమ్ముల కోసం తప్పకుండా చేసుకోండి. ఇక పరిహారానికి కావలసిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. కావలసిన పదార్థాలు అయితే పసుపు, గోధుమ పిండి ఇంకా ఉన్నాయండి చెప్తాను. ఈ పరిహారాన్ని అయితే ఆడవారు మాత్రం తప్పకుండా చేసుకోండి, మగవారైతే కాదండి, ఆడవారు మాత్రమే చేసుకోవాలి. ముందుగా మీరు ఏం చేస్తారంటే గోధుమ పిండి తీసుకోండి. దాంట్లో చక్కగా పసుపు వేసి గోధుమ పిండిని ప్ర అంటే గోధుమ పిండి ప్రమిదను తయారు చేసుకోండి. అది మీరు ఎంత సైజు తయారు చేసుకుంటారో అంత సైజు తయారు చేసుకోండి. ఇక్కడైతే నేను జస్ట్ ఎగ్జాంపుల్గా కాస్త చిన్నపాటిదే చూపిస్తున్నాను, మీరైతే కాస్త పెద్దదైనా సరే చేసుకోండి. తర్వాత ఈ ప్రమిదలో ఆవు నెయ్యి వేయండి. మీరు ఇక్కడ నువ్వుల నూనె కాకుండా ఆవు నెయ్యిని మాత్రమే ఉపయోగించాలండి. తర్వాత చేయవలసిన ఒక విధానం కూడా ఉందండి, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మీరు వీడియోని పూర్తిగా చూసిన తర్వాత ఏమైనా డౌట్స్ వస్తే అడగండి, రిప్లై ఇస్తాను. ఇక లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఇది కేవలం రాఖీ పౌర్ణమి రోజున చేసుకునే పరిహారం కాబట్టి మీలాగే అన్నదమ్ములకి అక్క చెల్లెళ్ళకి చేసుకునే అవకాశం కల్పించేలా ఒక లైక్ ఇవ్వండి.
అలానే మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి. సరేనండి, మిగతా వివరాలకు వెళ్ళిపోతాం. ఇక్కడ పరిహారం విషయంలో ఒత్తుల విషయానికి వద్దామండి. ఎన్ని వెయ్యాలి, ఎలా వెయ్యాలి ఇవన్నీ కూడా చెప్తాను, మీరు కాస్త అర్థం చేసుకొని చేసుకోండి. ఇక మీకు ఎంతమంది అన్నదమ్ములు ఉన్నారు అంటే ఇక్కడ ఒకే ఒక అన్న కానీ తమ్ముడు కానీ ఉన్నారు. మీకు అన్నకి పెళ్లి కాకుండా ఉంటే ఒక వత్తి వేయండి. అంటే తమ్ముడికైనా అన్నకైనా పెళ్లి కాకుండా ఉంటే ఒక వత్తి వేయండి. ఒకవేళ పెళ్ళి అయిన వారు అనుకోండి రెండు ఒత్తులు వేయండి. లేదా మీకు నలుగురు అన్నదమ్ములు ఉన్నారు, అది కూడా పెళ్ళైన వారే ఉన్నారనుకోండి, అప్పుడు మీరు ఎనిమిది ఒత్తులు వేయాలి. అంటే పెళ్ళైన ఒకరికి రెండు ఒత్తులు చొప్పున, నలుగురు పెళ్ళైన వాళ్ళకి ఎనిమిది ఒత్తులు చొప్పున వేయాలి. పెళ్ళి కాని అన్నకు కానీ తమ్ముడికి కానీ ఒకే ఒక్క ఒత్తి చొప్పున వేయండి. ఒకవేళ నలుగురు అన్నదమ్ములకు పెళ్లి కాకుండా ఉన్నారనుకోండి, నాలుగు ఒత్తులు వేయండి, సరిపోతుంది. ఈ విధంగా మీ దేవతా మందిరంలో పౌర్ణమి రోజున ఉదయం నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల లోపు కాలంలో మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చండి, మీకు వీలైన టైంలో. ఇక ఈ పరిహారాన్ని అయితే మీరు మైల్లో ఉన్నప్పుడు మాత్రం చేయకండి, ఈ నియమం అయితే ఉందండి. ఇది చేయడం వల్ల అద్భుతమైన లాభాలు ఉంటాయండి. కుటుంబాన్ని వృద్ధిలోకి తీసుకొస్తుంది. మీ అన్నకు కానీ తమ్ముడికి కానీ పెళ్లి కాకుండా ఉంటే వాళ్ళకి ఏకవత్తి ఇక్కడ చూపించిన విధంగా ఒకే ఒక్క ఒత్తి వేయండి. అదే పెళ్ళైన వారికైతే రెండు ఒత్తులు కలిపి వేయండి. ఈ విధంగా చేసిన తర్వాత ఈ పిండి ప్రమిదిని మీరు తూర్పు వైపుగా పెట్టి వెలిగించాలి. వెలిగించిన తర్వాత దానిలో రెండు లవంగాలు వేయండి. అలానే ఒక రెండు యాలకులు వేయాలి. అయితే ఇక్కడ అన్నదమ్ములు ఒక నలుగురు ఉన్నారనుకోండి, నలుగురికి కలుపుకొని ఒకే ప్రమిదలో మీరు ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవచ్చు. అలానే పెళ్లి కాని వారికి పెళ్ళైన వారికి ఎన్ని ఒత్తులు వేయాలో అదేవిధంగా మీరు అన్ని ఒత్తులు తీసుకొని ఒకే ప్రమిదలో వేసుకొని మీరు దీపారాధన చేసుకోవచ్చు. సెపరేట్ సెపరేట్గా మీరు ప్రమిదలు తయారు చేయనవసరం లేదండి. ఒకే ఒక్క ప్రమిదలో మీరు ఎన్ని వేయదలుచుకున్నారో అన్ని ఒత్తులు వేసి దీపారాధన చేయండి. అంటే ఎంతమంది అన్నదమ్ములకి మీరు చేస్తున్నారో దానికి తగ్గట్టుగా మీరు చేయండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ అన్నదమ్ములకు తగ్గట్టుగా మీరు ఒక రెండు లవంగాలు ఒక రెండు యాలకులు వేయాలి దీపారాధన చేసిన తర్వాత. అంటే మీకు ఒకే ఒక బ్రదర్ ఉన్నాడు అనుకోండి, అన్నైనా తమ్ముడైనా ఒకరున్నారనుకోండి, ఒకరికి చొప్పున రెండు యాలకులు రెండు లవంగాలు వేయాలి. అలాగే అలానే ఇద్దరున్నారనుకోండి, నాలుగు యాలకులు నాలుగు లవంగాలు. ఇలా ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి మీరు రెండేసి చొప్పున వేయాల్సి ఉంటుంది. ఇక్కడ చెప్పింది సరిగ్గా అర్థం కాకపోతే మళ్ళీ మీరు ఒకసారి ప్లే చేసుకొని చూడండి. పెళ్లి కాని వారికైనా సరే పెళ్ళైన వారికైనా సరే రెండు లవంగాలు రెండు యాలకులు వేయాలి. అదే ఒత్తులు అనుకోండి, పెళ్ళైన వారికి రెండు వేయాలి, పెళ్ళి కాని వారికి ఒకటి వేయాలి. ఒకే ప్రమిదలు చేయవలసి ఉంటుంది ఇదంతా కూడా.
ఈ విధంగా లవంగాలు యాలకులు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. కోరిక అంటే ఏంటంటే మీ అన్నదమ్ములకి ఉద్యోగం రావాలి, వారి జీవితం బాగుండాలి, వారి సంసార జీవితం బాగుండాలి, వారి ఆర్థిక అభివృద్ధిలోకి రావాలి అని మీరు అక్క చెల్లెళ్ళు ఎవరైతే చేస్తున్నారో కోరుకోండి. మీరు ఇలా మీ కులదైవం ముందు కానీ మీ ఇష్టదైవం ముందు కానీ ఈ పౌర్ణమి రోజున చక్కగా ఈ దీపారాధన చేసుకోండి. అయితే ఇక్కడ మరొక విషయం అండి, ఈ దీపారాధన చేయడానికి ముందే ఒక పని ఉంది. ఇది రాఖీ పౌర్ణమి కాబట్టి మీరు రాఖీని ముందుగానే తెచ్చిపెట్టుకోండి. ఆ రాఖీని ఈ దీపం ముందు పెట్టండి. తర్వాత వారు అభివృద్ధిలోకి రావాలని మీరు కోరుకొని దీపారాధన చేయండి. తర్వాత ఆ రాఖీని మీ అన్నకు కానీ మీ తమ్ముడికి కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగుండాలని మీరు చెప్పుకొని ఒక రెండు నిమిషాల పాటు కోరుకొని ఆ తర్వాత మీకు దగ్గరలో మీ అన్నదమ్ములు ఎవరైనా ఉంటే తీసుకువెళ్ళి వారికి రాఖీని కట్టేయండి. అయితే దీపారాధన చేసిన తర్వాత వారికి రాఖీ కట్టే ముందు ఏం చేస్తారంటే ఈ రాఖీని మీ కుడి చేతిలో ఈ విధంగా పట్టుకొని రెండు నిమిషాల పాటు మీ కులదైవాన్ని కానీ మీ ఇష్టదైవాన్ని కానీ ఎవరైతే ఉన్నారో వారిని మనసులో తలుచుకొని తర్వాత మీ అన్నయ్యకి కానీ మీ తమ్ముడికి కానీ కట్టండి. వారు బాగుండాలి, ఆర్థికంగా అంతా బాగుండాలని చెప్పి కోరుకొని చేయండి. ఆడపిల్లలంటేనే సాక్షాత్తు దేవతలండి. సృష్టిని సృష్టించగలిగే శక్తి పరాశక్తి ఉంటుంది. అదంతా ఆడపిల్లలకు మాత్రమే ఉంటుందండి. మనలో ఉన్న మానసికమైన శారీరకమైన సమస్యలను మనం తక్కువగా చేసి చూసుకుంటాం. మనలో చాలా అద్భుతమైన శక్తి ఉంటుందండి. ఈ విధంగా మనం పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ కుటుంబాన్ని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. మరి మాకు అన్నదమ్ములే లేరండి, మేము ఎవరికైనా చేయొచ్చా అంటే చేసుకోవచ్చండి. అంటే మీరు ఎవరికైనా అంటే అన్నగా కానీ లేదా తమ్ముడుగా కానీ ఎవరినైనా భావిస్తూ ఉన్నారు, వారికైనా సరే అంటే వాళ్ళు బాగుండాలనే సరే మీరు కట్టేటప్పుడు ఇప్పుడు చెప్పిన విధంగా చేసి వారికి కట్టచ్చు. ఒకవేళ మీకు దగ్గరలో అన్నదమ్ములు లేరు, అప్పుడు ఏం చేస్తారు? చాలా దూరంగా ఉన్నారు, వెళ్ళలేని పరిస్థితిగా ఉంది, కట్టలేని పరిస్థితిగా ఉంది. అప్పుడు మీరు ఈ విధంగా చెప్పుకున్న తర్వాత దేవుడి దగ్గర పెట్టి చక్కగా దీపారాధన చేశారు. ఆ రాఖీ ఉంది కదండి, తర్వాత మనసులో అనుకుని తర్వాత పక్కకు తీసి పెట్టేయండి ఆ రాఖీని. ఆ తర్వాత మీ అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో వారికి పోస్ట్ ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ పంపించండి, వాళ్ళని కట్టుకోమని చెప్పండి. ఇక్కడ మీరు మరొక మాట కూడా అడగచ్చు, మాకు రాఖీ కట్టే అలవాటే లేదండి, మరి మేము చేసుకోవచ్చా ఈ విధానం అంటే? చేసుకోవచ్చండి, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. మీ అన్నదమ్ములు బాగుండాలి, వారి అభివృద్ధిలోకి రావాలని కోరుకునే ప్రతి ఒక్క అక్క చెల్లి ప్రతి ఒక్కరు చేసుకోవచ్చండి. ఒకవేళ రాఖీ మాకు కట్టే అలవాటు లేదండి అంటే మనకి రక్షాబంధనం ఉంటుంది కదండి, దాన్నైనా సరే తెచ్చుకొని చక్కగా దీపారాధన ముందు పెట్టి దాన్నైనా సరే వారికి కట్టొచ్చండి, వాళ్ళకు ఒక రక్షగా ఉంటుంది.
ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు పిండి ప్రమిద ఎంత సైజు తీసుకుంటారో తీసుకోండి. మీ అన్నదమ్ములకు తగ్గట్టుగా ఒత్తులు, అలానే యాలకులు, లవంగాలు ఇవన్నీ వేస్తారు కాబట్టి దానికి తగ్గట్టుగా పిండి ప్రమిదను తయారు చేసుకోండి. చిన్నదా పెద్దదా అనేది తయారు చేసుకోండి. ఈ విధంగా చేసేసారు. ఆ తర్వాత ఆ దీపారాధన ఎంతసేపు వెలుగుతుందో నూనెకి తగ్గట్టుగా వెలుగుతుంది. తర్వాత కొండెక్కిపోతుంది కదండి. దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ ప్రమిద ఉంటుంది కదా, పిండి ప్రమిద, దాంట్లో కొద్దిగా మీరు పంచదార, కొద్దిగా బెల్లాన్ని ఆ ప్రమిదలో వేయండి. అంటే ఇక్కడ కొండెక్కిన ఆ పిండి ప్రమిదలో వేయాలి. ఒక చిటికెడు చిటికెడు వేయండి, పంచదార బెల్లాన్ని వేయండి. తర్వాత ఆ ప్రమిదని తీసుకువెళ్ళి పూల కుండీలో కాస్త మట్టి తీసి ఆ మట్టిలో పెట్టేయండి. మీ ఇంట్లో ఉంటుంది కదండి పూల కుండీ, అక్కడ చక్కగా తీసి పెట్టేయండి. లేదంటే ఏదైనా చెట్టు కింద పెట్టేసేయండి. మీరు ఆల్రెడీ పిండి ప్రమిదలో ఒత్తులు, లవంగాలు, యాలకులు ఇవన్నీ ఉన్నాయి. దీపారాధన కొండెక్కిపోయింది, అలానే ఉన్నాయి అవన్నీ కూడా. వాటితో పాటుకుని మీరు పంచదార బెల్లాన్ని కూడా వేసి దాన్ని తీసుకువెళ్ళి పూల కుండీలో కానీ లేదంటే చెట్టు దగ్గర కానీ పెట్టేసేయండి. మీ అన్నదమ్ముల లైఫ్ విషయంలో మీ వంతుగా ఏం చేయలేకపోతున్నామండి అని బాధపడే ప్రతి చెల్లి, ప్రతి అక్క చేసుకోవాల్సిన అద్భుతమైన పరిహారం అండి. మీ అన్నదమ్ములకు dhanam విషయంలోనూ, వ్యాపార విషయంలోనూ, వారి సంసార విషయంలోనూ, అన్ని విషయంలోనూ చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ పరిహారం. అన్ని సమస్యల నుంచి బయటపడడానికి ఇది ఒక మంచి పరిహారం. ఈ పరిహారాన్ని ఎవరూ కూడా వదులుకోకండి, తప్పకుండా చేసుకోండి. ఈ పరిహారాన్ని కేవలం రాఖీ పౌర్ణమి రోజున చేసుకునేదే కాబట్టి మీకనే కాకుండా పది మందికి కూడా ఉపయోగపడేలా షేర్ అండ్ లైక్ ఇవ్వండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.